నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి లో బడ్జెట్లో ఉన్న తక్కువ కొలతల్లో తక్కువ సైజుల్లో ఉన్నటువంటి ఒక మంచి ఓపెన్ ప్లాట్లు మేము ముందు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఉడా కాలనీ, అజిత్ సింగ్ నగర్ దగ్గరలో ఉన్న అంబాపురం ఏరియా అండి. ఇక్కడ మరి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి నూట యాభై గజాలు, నూట ఇరవై గజాలు, రెండు వందల గజాలు బిట్లు ఉన్నాయండి. తూర్పు పడమర ఉన్నటువంటి ఈ సైట్లో మనకి లోతు యాభైతో మనకి వెడల్పు ఇరవై ఆరు, వెడల్పు ఇరవై ఎనిమిది ఇలాంటి ఉన్న కొలతలతో ఉన్నాయండి. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు కరెంటు సౌకర్యం, అలాగే వాటర్ సౌకర్యం, ఊరికి ఆనుకుని ఊర్లో ఊరు పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నాయండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకు తక్కువ రేట్లోనే రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి ఈ సైట్లు గజం మనకి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకు ముప్పై అడుగుల రోడ్లు, తూర్పు పడమర ఇచ్చినటువంటి ఈ ప్లాట్లు నాన్ లేఅవుట్లు అండి. ఇక నూట యాభై గజాలు, నూట ఎనభై గజాలు, రెండు వందల గజాలు, నూట ఇరవై గజాలు కూడా ఉంటాయి. అలాగే మనకి కరెంటు సౌకర్యం, వాటర్ సౌకర్యం, రోడ్డు సౌకర్యం కూడా ఉంటుంది. ఊరుకు ఆనుకునే ఊరు దగ్గరలో ఉన్నటువంటి ఈ వెంచర్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇలా లో బడ్జెట్లో ఉన్నటువంటి ఈ ప్లాట్లు వినియోగించుకోండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే సైట్ విజిట్ తప్పనిసరిగా చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.